హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మంచి రెసిపీ కాకరకాయ ఫ్రై. ఎలాగా కాకరకాయ పళంగా ఫ్రై, రోస్ట్ ఫ్రై అన్నమాట. స్టప్ పెట్టి రెండు చూపింతాను. ఇగో అర కేజీ కాయలు తీసుకున్నాం. చక్కగా శుభ్రంగా బాగు చేసేసుకుని కడిగేసుకుని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలాగా నాకు కొంచెం షుగర్ ఉంది, నా సొంతానికి ఇది ఏమ్మా అలా మాట. ఇలాగ 20 రోజులైనా సరే ఉంటుంది. బాక్సులో పెట్టుకుని ఉంచుకుంటే ఒక్కొక్క కాయ పప్పుచారులో నంచుకోవచ్చు, శుభ్రంగా తినొచ్చు. ఇందులో వేసుకునే స్టఫ్ చూపింతాను మీకు. ఆమా ఇది పుట్నాల పప్పు, మేము ఏపుడు పప్పు అంటాం. ఏమ్మా పుట్నాల పప్పు ఇది. ఇదేంటో తెలుసా? చూపింతాను మీకు. ఇందులో పోచి చూపింతాను. నా వీడియో చూసే ఉంటారు మీరు. వేపుల్లోకి ఇందులో వేసుకున్నది ఏంటో తెలుసమ్మా? ఎండుమిర్చి అమ్మా, పచ్చెనపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, నువ్వుపప్పు, ఇదంతా వేపుకుని మిక్సీ పట్టుకున్నమాట. ఇది ఇలాంటి కాకరకాయకి, గోరుచిక్కుడుకాయకి, వంకాయ వేపుడికి, ఇగో ఎడిచెనగుళ్ళు, ఇవన్నిట్లకి పనికి వస్తుందన్నమాట. ఇలాగా ఇలా చేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను మొన్న ఒక అర కేజీకి. సొంతంగా కొన్ని వేపుకున్నాయి మీకు చూపించిన ఈ వీడియోలు ఇంట్లో చేసుకుంటాకని చెప్పి చూపించినవి చూపించకూడదు కదా, అందుకని. ఇప్పుడు ఇందులో మనం వేసుకునేది పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇదిగో దీంట్లో మట్టుగా పుట్నాల పప్పు వేసుకోవాలి మనం. ఇదిగో ఇప్పుడు మనం నోట్లో ఉప్పు సరిపోయిందా ఏంటని చెప్పి చూసుకుని పట్టిందనుకో ఒక అర స్పూన్ వేస్తాను. కరెక్ట్గా సరిపోయింది అనుకో వేయను. చూడండి, కరెక్ట్గా చూడండి. చాలామంది చేస్తారు, ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు. ఎల్లుల్లిపాయ జీలకర్ర కూడా వెళ్ళిపోయింది ఇందులోకి. ఇదిగోరా సూపర్ ఉంటుంది అన్నమాట. ఓపికగా చేసుకుంటే నా సామరంగా మరి కోమటి బ్రాహ్మలు ఇయ్యే తింటారు. మనకులాకెటి మనమంటే కక్క ముక్క అంటాం కానీ ఇదే బలం. షుగరోళ్ళనే కాదు, అసలు కాకరకాయ చాలా మంచిది. పులుసు కన్నా ఇలాగ ఈ వేపుడు కోమటి బ్రాహ్మల భోజనాల్లో ప్రత్యేకంగా కాకరకాయ ఇలా కాయపళ్ళంగా వడ్డిస్తారు మనకి. ఇప్పుడు నేను ఇది ఉప్పు చూసుకుంటాను.
కరెక్ట్గా సరిపోయింది స్టప్లోకి. మనం పైన కాకరకాయ ఎగేటప్పుడు కొద్దిగా జిమ్ముకుందాం పైన కాకరకాయకి పట్టుకోవడానికి. ఓకేనమ్మా. ఇప్పుడు మనం ఇందులో పెట్టుకోవాలన్నమాట ఇవి. ఓకే, ఆయిల్ పోసుకుందాం. మూకుడు కాలుతుంది. ఇలా చేసుకుని ఉంటే ఇలాంటి టైంలో వర్షం వచ్చింది కదా అందుకని చేస్తున్నాను ఇది. ఇప్పుడు వేసవకాలం అయితే చేయను వేడని. అప్పుడే రోహిణి సంగతి ఎలా ఉన్నా కానీ వర్షం ఫుల్గా ఉంది. కొంచెం ఆయిల్ ఎక్కువే పడద్దమ్మా, ఏపడం కదా కాయపళంగా ఏగాలి. అదిగో వైశాఖ మాసం నత్తా రామేశ్వరం వెళ్ళే వాళ్ళు వెళ్ళరండి, చుట్టుపక్కల దగ్గరగా ఉన్న వాళ్ళు అందరూ కూడా. ఇంకా పౌర్ణమి వచ్చేటప్పటికి మళ్ళీ మహానుభావుడు వెళ్ళిపోతాడు లోనకి. పోయిన సంవత్సరం వెళ్ళాం, అవకాశం ఉంటే మేము కూడా వెళ్దామని చూస్తున్నాం. కరివేపాకు ఎత్తుంటే పేలుతుంది, కాకరకాయలు వేసాక వేస్తాను. అది అవి నూనె కాగుతుంది. ఇప్పుడు స్టప్ పెట్టుకుందాం. ఇదిగో చూసారా, గింజ తీసేసుకోవాలి. చక్క తీసుకుంటే ఇది పడుతుంది మాట ఇందులోకి. ఇది మనం ఏం పెట్టుకుంటాం, గజ్జికాయలు పెట్టుకుంటాం ఇలాగా ఇలాగా. దీని కడుపు నిండా పట్టిస్తే సూపర్ ఉంటుందన్నమాట. ఇందులో మనం వేయిందల్లా కొబ్బరి పొడి ఒకటే, కొబ్బరి పొడి కూడా వేసుకుంటారు, ఎండు కొబ్బరి. అమ్మా నేను వేయలేదు అంతే, పెద్ద మనకేమి అదేమి ఇష్టం ఉండదు, వేసుకుంటారు. ఈ కడుపులోకి వెళ్ళేదే కదా ఇదంతా కూడా. 2 స్పూన్లు ఎక్కుతుంది. చక్కగా సిమ్లో పెట్టి ఇదిగో 4 కాయలు పడతాయి అనుకుంటున్నాను. సిమ్లోనే పెట్టుకోండి. ఈ సైజులోనే ఉండాలి కాయలు అమ్మా. ఈ సైజులో ఉంటేనే మనకి చక్కగా తినడానికి కూడా బాగుంటాయి. లేదు పెద్ద కాయలే వచ్చినాయి అనుకో సపోజ్, 2 ముక్కల కింద చేసుకోండి. కాముడు బ్రాహ్మలు దారాలు కడతారు వీటికి బయటకు రాకుండా. స్టప్ మట్టుకు ఇలా పర్ఫెక్ట్గా ఉండాలి చక్కగా.
ఇలా తుడిచేసుకోండి. ఇవి మనం కోసుకున్న తర్వాత కాసేపు అలాగే ఎండపలుపులో పెట్టుకోండి. నీరు ఏదైనా ఉంటే లాగేసుకుంటుంది, లేకపోతే మెత్త మెత్తగా ఉంటుంది. కాసేపు అలాగే ఎండపలుపులో ఆరబెట్టుకున్నాం అనుకో, సూపర్ ఉంటుంది. ఇలాగే గుత్తు కాయ కాయ పళంగా కాకరకాయ పులుసు పెట్టి చూపిస్తాను మీకు. ముక్కల కింద చూపించాను ఒకసారి ఫస్ట్ టైం అప్పుడు. ఇప్పుడు ఇదే గుత్తు కింద మాట ఇలా చేసుకుని గుత్తు కాకరకాయ అది మసాలా కర్రీ కింద వండుతాం. అందులో కూడా వేసుకుంటే తీపి వేసుకోవచ్చు, వేసుకోక్కర్లేదు కూడా. అదిగో ఎన్ని పట్టిని, 5 పట్టిని. చక్కగా ఈ కాయల మీద జిమ్ముకుందాం మనం. అమ్మా సాల్ట్ పై కాయకు పట్టాలి కదా, అందుకని కరెక్ట్గా స్టప్లోకి సరిపోయింది. మరి మీరు నచ్చితే ఇలా చేసుకుంటారని చెప్పి చూపిస్తున్నాను ఓపికగా. అది లైక్లు చేయండి అమ్మా, లైక్లు చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య ప్రతి ఒక్కరు మగోళ్ళు కూడా చూసేస్తున్నారు. యూట్యూబ్ బాగుంది, బాగా చూస్తున్నారు మగోళ్ళు. ఎన్ని అదెంతమ్మా? ఓకే, ఇట్టిస్తాను. చూడండి అసలు గుత్తుకాయ కాయపళ్ళంగా తినేయచ్చు అన్నంలో నంచుకుని. చాలా వరకు సిమ్లోనే పెట్టుకోండి అమ్మా. అది కరివేపాకు వేసుకుందామమ్మా. చూసావా? అందుకే లాస్ట్లో వేసింది. కాయ కాయపళ్ళంగా తినేయచ్చు, సూపర్ ఉంటుంది అన్నమాట. ఆ గ్రేవీ వేసుకుందామమ్మా. ఆయిల్ ఎందుకు ఎక్కువ పోసామంటే ఇదే కలుపుకొని తినాలి మనం.
ఇప్పుడు కొద్దిగా పైన సాల్ట్ చిమ్ముకుందాం. లోన్ సరిపోయింది, స్టఫ్కి కరెక్ట్గా సరిపోయింది. అది అంతే, ఎక్కువ వేయలేదు. ఓకేనమ్మా. అమ్మకు వచ్చేస్తుంది వాసన. చూసారా? అయిపోయింది, అమ్మ దగ్గరికి వచ్చేసిందే. అంతే, ఇలా వేపుకోండి చక్కగా. అమ్మ ఇదిగో కరెక్ట్గా అరగంట పట్టిందిరా. సిమ్లో పెట్టి చక్కగా వేగితే అరగంట అలా పట్టింది. ఓకేనమ్మా. ఇలా చేసుకోండి చక్కగా. ఓకేనా? కట్టేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. చక్కగా వేగినాయి. సిమ్లో పెట్టుకోవాలి. రోజుకు ఒక కాయ కాడికి ఒక ముద్దలో తింటే, ఒకేసారి తినకూడదమ్మా, వేడి చేసేస్తాయి. షుగర్ ఉన్న వాళ్ళం కదా, మామూలుగా మన పిల్లల ఇళ్లలో తినరు, అది మన కొరకు. ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే పెద్దోళ్ళ కొరకు. ఏపండి ఇబ్బంది అనుకోకండి. మేము తినం కదా అవతలోళ్ళు వండుతాం ఏంటని అనుకోవద్దు దయించి. ఇంట్లో ఇష్టమైన వాళ్ళు ఉంటారు. ఇంట్లో నలుగురు నలుగురు నాలుగు రకాలుగా వండుతున్నాం కదా. ఒకవేళ ఏ పెద్దోళ్ళు అని ఉన్నారనుకో, ఇష్టమమ్మ అన్నారు, ఒక ఇబ్బంది అనుకోకుండా వండండి. ఇది ఇప్పుడు నేనే తింటాను, మా ఇంట్లో ఎవరు తినరు. ఎన్ని రోజులు వస్తాయి? 6 రోజులు వస్తాయి. ఒక్కొక్క కాయకాడికి ముందు ముద్దలు వేసుకుని తింటాం. ఓకేనమ్మా. చారులోకి పప్పు చారులోకి ఎంత బాగుంటాయో. ఓకే మరి, అందుకని ఇలా చేసుకుని మంచిగా తిని, మీరు తినకపోని ఇంట్లో వాళ్ళకన్నా వండి పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనమ్మా. అందరికీ బాయ్ బాయ్. మళ్ళీ రేపు పొద్దున మంచి రెసిపీతో వస్తుంది మీ సాయమ్మ. ఓకేనా?